ముందైతే ఈ విధంగా హ్యాండ్ని అయితే మార్క్ చేసుకోవాలండి. ఇది ఏ విధంగా మార్క్ చేసుకున్నారనేది నేను ఇప్పుడు చెప్తాను. వీళ్ళకి హ్యాండ్ లూజు హ్యాండ్ లూజ్ వచ్చేసి తొమ్మిదిన్నర అండి. అంటే వాళ్ళది పదిన్నర ఇంచు ఉంది. ఇటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు వదిలేసుకుంటాం కాబట్టి మనకి తొమ్మిదిన్నర ఇంచుకు మనం వర్క్ అనేది వేసుకోవాలన్నమాట. ఇంకా ఫస్ట్ ఎప్పుడు సెంటర్లోకి ఒక లైన్ అనేది మార్క్ చేసుకోండి. అంటే ఇక్కడి నుంచి ఇక్కడికి డిస్టెన్స్ నాలుగు ముక్కాలు, ఇక్కడి నుంచి ఇక్కడ డిస్టెన్స్ నాలుగు ముక్కాలు. సో ఇది సెంటర్. సో ఇక్కడి నుంచి స్ట్రైట్గా ఒక లైన్ అనేది గీసుకుంటాం అనమాట. ఓకేనా? ఇది మనకి బ్లౌజ్ ఎంత పొడవు కావాలి అనేది మనం ఇక్కడ మార్క్ చేసుకుంటాం. సో వీళ్ళది వచ్చేసి తొమ్మిది ఇంచులు ఉందన్నమాట. సో జాకెట్ హ్యాండ్ పొడవు తొమ్మిది ఇంచులు. ఇక్కడి నుంచి మళ్ళీ అంటే ఈ ఆర్మ్ డౌన్ చేసుకుంటాం కదా, ఇది వాళ్ళ బ్లౌజ్ని పట్టే మనం మార్క్ చేస్తాం. సో కుట్టిన మెజర్మెంటే తీసుకుంటాం కాబట్టి ఒక హాఫ్ ఇంచు ఇక్కడ కింద హాఫ్ ఇంచు మనం తగ్గించి తీసుకున్నాం కాబట్టి పైన కూడా ఒక హాఫ్ ఇంచు. అదే మీరు ఇక్కడ వన్ ఇంచు తగ్గిస్తే ఇక్కడ వన్ ఇంచు తగ్గించి తీసుకోవాలి. ఓకేనా? జలుబు చేసిందండి, త్రోట్ ఇన్ఫెక్షన్ ఉంది. సో గొంతు అనేది కొంచెం ఆక్వర్డ్గా ఉంది. సో అందువల్ల వాయిస్ అనేది డిస్టర్బెన్స్ వస్తుంది, ఏమనుకోకండి. సో ఇక్కడి నుంచి సెంటర్ చూసుకొని ఇక్కడి నుంచి ఇక్కడికి డిస్టెన్స్ చూసుకుంటాం. ఓకేనా? మళ్ళీ సేమ్ ఇక్కడి నుంచి ఈ పక్కకు కూడా డిస్టెన్స్ తీసుకుంటాం. చెప్పాను కదా, కింద మనం హాఫ్ ఇంచు తగ్గిస్తే పైన కూడా హాఫ్ ఇంచు, కింద వన్ ఇంచు తగ్గిస్తే పైన కూడా వన్ ఇంచు తగ్గించాలి. ఓకేనా? ఈ విధంగా మార్కింగ్ అయితే చేసుకుంటాం. ముందు ఈ డిజైన్ ఇలా కర్వ్స్ వచ్చింది కదండి, దీన్ని నేను ఎలా గీసుకున్నాను అనేది చూపిస్తాను. ఇప్పుడు కింద ఈ లైన్ అనేది మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడి నుంచి అంటే హ్యాండ్ టోటల్ పొడవు ఎంత, నైన్ ఇంచెస్ కదా. సో నైన్ ఇంచెస్ని మనం టూ పార్ట్స్గా డివైడ్ చేసుకుందాం ఇప్పుడు, అంటే త్రీ పార్ట్స్ అనుకోండి. కింద వచ్చేసి ఇక్కడి నుంచి ఇక్కడికి డిస్టెన్స్ త్రీ ఇంచెస్. ఓకేనా? Three inches. ఇక్కడి నుంచి ఇక్కడికి ఫోర్ ఇంచెస్ మార్కింగ్ అనేది చేసుకున్నాం. ఓకేనా? పైది కామన్గా వదిలేస్తాం. ఓకే, ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడికి డౌన్ చేసుకున్నాం కదా, ఇది మనకి ఎంత డౌన్ కావాలనేది మన ఇష్టం. మినిమం వన్ అండ్ హాఫ్ ఇంచ్కి తగ్గకుండా చూసుకోండి, డిజైన్ మరీ కిందకి వెళ్ళిపోయినట్టు ఉంటుందన్నమాట. సో ఇక్కడ ఫోర్ తీసుకున్నాం కదా, ఒక వన్ ఇంచ్ డౌన్ చేసుకొని త్రీ ఇంచెస్. సో ఫస్ట్ అయితే ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. మీలో ఎవరికైనా ఈ మార్కింగ్ అర్థం కాకుండా పోతే నేను వీడియో చివరిలో పేపర్ మీద ఎలా మార్క్ చేసుకుంటాననేది చూపిస్తాను. ఓకేనా? వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఓకే, ముందైతే ఇక్కడ స్టోన్ లేస్ అనేది అతికించుకోవాలండి. స్టోన్ లేస్ ఆబ్వియస్లీ మీ అందరికీ తెలుసు కదా. ఈ స్టోన్ లేస్ తీసుకొని ఇక్కడైతే ఈ డిజైన్ షేప్లో ఫస్ట్ మార్కింగ్ చేసుకుంటాం. ఓకేనా?
మనకు ఆ షేప్కి ఎంతైతే చైన్ అవసరమవుతుందో అంత చైన్ని ముందుగానే చూసుకొని కట్ చేసుకొని పెట్టుకోండి. దానివల్ల మనకి షేప్ అవుట్ అవ్వకుండా ఉంటుంది. ఓకేనా? ఈ విధంగా అన్నీ కట్ చేసుకున్న తర్వాత వాటి వాటి ప్లేసుల్లో మనం స్టిచ్ అయితే చేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా యాజ్ యూజువల్ అండి, ఈ గమ్ము తీసుకొని అయితే మనము స్టిక్ చేసేసుకోవాలన్నమాట. అతికించుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా అతికించుకోండి, ఎందుకంటే ఏ మాత్రం అటు ఇటు అయినా మనకి షేప్ అవుట్ అయితే అయిపోతాయి అన్నమాట. ఈ విధంగా మొత్తం అతికిచ్చేసుకోవాలి కిందతో సహా. ఓకేనా? ఇప్పుడు ఈ విధంగా బాగా డ్రై అయిపోయిన తర్వాత వీటన్నిటి చుట్టూ షుగర్ బీడ్స్ కుట్టుకోవాలన్నమాట. ఆల్మోస్ట్ మీ అందరికీ షుగర్ బీడ్స్ కుట్టుకునేది ఐడియా ఉంటుంది కదండి. సో అందుకని నేనైతే చూపించను షుగర్ బీడ్స్ కుట్టేది. ఆల్మోస్ట్ తెలియకుండా అయితే ఇంత దాకా రారు కదా. కానీ ఒక చిన్న టిప్ అండి, ఇలా డిజైన్స్ వేసేటప్పుడు షుగర్ బీడ్స్ అనేది ఈ కర్వులు దగ్గర తిరిగే దగ్గర కంపల్సరీ రెండు రెండు లేకపోతే ఒక్కొక్కటే కుట్టుకోండి. ఓకేనా? దానివల్ల ఏంటంటే మనకి షేప్ అనేది అటు ఇటు పూసలు కదలడము అలా అవ్వదన్నమాట. ఓకేనా? వీటన్నిటికీ ఇప్పుడు షుగర్ బీడ్స్ అయితే కుట్టేసుకుంటాను. ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ మొత్తం చేసేసుకొని బీడ్స్ అన్నీ అయితే స్టిచ్ చేసేసుకోవాలి. స్టిచ్ చేసుకున్న తర్వాత ఈ డిజైన్ వచ్చేసి మనం రెండు రకాలుగా వేస్తాం. పైన కింద ఇవి లైన్స్ మాత్రం ఈ యాంగిల్లో వస్తాయి, అంటే ఇలా వస్తాయి అన్నమాట. మధ్యలో ఉంది కదా, దీనికి ఆపోజిట్లో వస్తాయి. ఓకేనా? అర్థమైంది కదా? ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఈ కార్నర్ నుంచి ఈ కార్నర్కి స్కేల్ని అయితే పెట్టేసుకోండి. పెట్టుకొని గీయండి. స్కేల్తో నేను పర్మనెంట్ మార్కరే తీసుకున్నానండి. ఇప్పుడు మనకి లైన్ అర్థమవుతుందిగా. సో ఇలా లైన్ గీసేసుకున్నాం కదా, దీని తర్వాత మనం కంటిన్యూ చేసుకోవాలన్నమాట లైన్. ఇది ఎలా అని మీకు డౌట్ చాలా మందికి వస్తుందండి. ఇక్కడ స్కేల్లో మనకు ఒక పక్క నెంబర్స్ ఉంటాయి కదా, ఈ ఎడ్జ్ నుంచి ఈ నెంబర్స్ మనకి గ్యాప్ పెట్టుకోండి. అంటే లైన్ కొట్టేటప్పుడు ఈ లైన్ మీదకి నెంబర్స్ వచ్చేలా కనుక పెట్టుకున్నారంటే మీకు లైన్స్ అన్నీ కూడా ఈవెన్గా ఉంటాయి, మనకి టేప్తో పని ఉండదు ఇంకా. ఓకేనా? మళ్ళీ ఓకే, ఇప్పుడు ఇక్కడ.
ఈ విధంగా మార్కింగ్ అనేది చేసేసుకున్నాం అనమాట. ఇప్పుడు ఇక్కడ కూడా మనం అదే విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనికి వచ్చేసి మనకు కన్ఫ్యూజ్ అవుతాం కాబట్టి ఇక్కడ ఫస్ట్ గీసేసుకోండి. ఈ ఆర్చ్ ఉంది కదా, ఇక్కడ స్కేల్ పెట్టుకొని కొంచెం పూస పట్టే విధంగా మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ వరకే వస్తుంది. సో యాజ్ యూజువల్ మళ్ళీ ఈ నెంబర్స్ ఉన్నాయిగా, ఆ నెంబర్స్ అన్నీ ఆ లైన్ మీదకి వచ్చేట్టు మార్కింగ్ చేసుకోండి. ఈ విధంగా మార్కింగ్ మొత్తం కంప్లీట్ చేసేసుకున్నాం. చేసేసుకున్న తర్వాత ఈ లైన్స్లో ఒక త్రీ వచ్చేసి త్రీ ఎంఎం బీడ్, ఒక రింగ్, ఆ విధంగా మనం స్టిచ్ చేసుకోవాలి. మీకు గనక రింగును కూడా స్టిచ్ చేసుకోవాలనుకుంటే స్టిచ్ చేయండి, ఇంకొంచెం స్టిఫ్నెస్ వస్తుంది. లేదు టైం వేస్ట్ అండి అంటే రింగ్ కుట్టడం కొంచెం కష్టమని ఫీల్ అయ్యేవాళ్ళు కొంచెం గ్యాప్ ఇచ్చేసుకొని అతికిచ్చేసుకొని దాంట్లో జర్కన్ స్టోన్ పెట్టేసుకోవచ్చు. ఓకేనా? ఇది ఓవరాల్గా అనమాట. ఇంకా కుట్టేది మీకు ఆల్మోస్ట్ ఐడియా ఉంటుంది కాబట్టి పర్టికులర్గా చూపించాల్సిన అవసరం లేదు. ఫైనల్ అవుట్పుట్ ఎలా వస్తుందనేది చూపిస్తాను. ఈ విధంగా అయితే బీడ్స్ అనేది స్టిచ్ చేసుకున్నానండి. మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. మూడు వచ్చేసి త్రీ ఎంఎం వేసుకున్నాను, మధ్యలో ఈ రింగ్ అనేది గ్లూ పెట్టి స్టిక్ చేసుకున్నాను అనమాట. మీకు ఆ విధంగా ఇష్టం లేదు అని అనుకుంటే కనుక మీరు దారంతోనే స్టిచ్ చేసేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ నేనైతే ఏం పెట్టలేదండి వీటిని, అంటే టూ లేయర్స్ త్రీ లేయర్స్గా ఉంది కదా ఇది. ఇప్పుడు నేను ఏ విధంగా స్టిచ్ చేస్తాననేది ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఈ విధంగా చైన్ అంటే నేను మామూలుగా ఈ విధంగానే చేస్తాను, బీడ్స్ ఒక్కొక్కటి ఎక్కించుకోవాలంటే కష్టం కదా. సో దీంట్లోనే ఈ విధంగా పెట్టేసి నీడిల్ మనకి ఎన్ని పూసలు పడతాయో అన్ని పూసలు అంతే, మూడు మూడు మ్యాక్సిమం ఒక్కొక్క దానికే నాట్ వేసేసుకోండి. ఇది అందాసు లెక్కేనండి, ఇది ఎగ్జాక్ట్గా ఇంతే ఉండాలని ఏం లేదు. ఓకేనా? నా లెక్క అయితే ఈ వన్ సైడ్ ఉంటుంది కదా, దాంట్లో హాఫ్ చూసారా, ఎగ్జాక్ట్గా హాఫ్ అనమాట. ఓకే, అంతకు మించి అయితే ఏం లేదండి, అందాజుగా పెట్టుకుంటూ పోవడమే, గ్యాప్ అదే బెటర్ అనిపిస్తుంది. ఓకేనా? ఈ విధంగా మొత్తం స్టిచ్ చేసేసుకోవాలండి. ఇలా మొత్తం స్టిచ్ చేసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం స్టిచ్ చేసేసుకోవాలండి. స్టిచ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి యాజ్ యూజువల్ ఈ గమ్ ఉంటుంది కదా, దీన్ని తీసుకొని ఒక సైడ్ నుంచి మనం ఈ రింగ్స్ కోసం ప్లేస్ను వదిలిపెట్టుకొని ఉన్నాం కదా, అక్కడ ఈ విధంగా ఇది మనకి ఆరడానికి కొంచెం టైం పడుతుంది, ఓకేనా? ఇప్పుడు మన దగ్గర ఈ రింగ్స్ ఉంటాయి కదా, ఇదండి ఇవి ఇవి మీడియం సైజ్ అండి, పెద్దవి కాదు. సో ఇలాంటి నీడిల్ బ్యాక్ సైడ్ లేదా గ్లూ పెన్ మీ ఇష్టం. ఈ విధంగా స్టిచ్ చేసేసుకోవడం. హండ్రెడ్ పర్సెంట్ ఊడదండి, చాలామందికి డౌట్ ఉంటుందేమో. ఇది డ్రై అయిన తరువాత దీని లోపల జర్కన్ స్టోన్స్ కూడా పెట్టుకోవచ్చు, ఓకేనా? ఇప్పుడు మన దగ్గర జర్కన్ స్టోన్స్ స్మాల్ సైజ్ ఉంటాయి కదండి, అవి తీసుకొని ఎలాగో గమ్ము ఉంది కాబట్టి సో వీటిని స్టిక్ చేసేసుకోండి. ఇలా మొత్తం స్టిక్ చేసేసుకోవాలి, ఓకేనా?